హాయ్ అండి అందరికీ. నా స్టైల్లో టమాటా ఆనియన్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి, ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ దంచుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసి ఎగ్స్ని గోలించుకోవాలి. ఇందులో పసుపు అండ్ కొంచెం సాల్ట్, కొంచెం కారం, అదే ఆయిల్లో లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఇలా కొంచెం వేగాక అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అందులోనే మన కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్రౌన్ అయ్యాక ఆనియన్స్ మనం కట్ చేసుకున్న టమాటా వేసుకోవాలి. అందులోనే ఇలా కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ టమాటా ఇలా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియా పొడి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి ఇందులో. ఫైనల్గా కొత్తిమీర వేసి దించుకోవడమే.